ம்ி எ கொடுத்துக்கு మీరు ఎందుకు పెడుతున్నారు ఎందుకు వస్తున్నారు ఎందుకు వస్తున్నారు ఎందుకు వస్తున్నారు అట్లట్లా చేస్తా సార్ చెప్పండి చెప్పండి మీరు రిస్టర్డ్ గా సార్ ఏంటి బైట్ కట్ అవుతరాం ఆ కంప్లీట్ చెయ్యండి 12 చెక్ చేస్తారు ఛానల్ చేస్తారు చెక్ చేయరు ఏగండి బై నేను చెక్ చేస్తా ఉంటాను సార్ ఓకే ఓకే సార్ ఓకే ఆ 12 తోడు సార్ ఆడ మూడోసారి ఉండండి ఏంటి సార్ మా బాధలో సార్ వీడు తుకాయండి ఆ లెక్కలో నాంటి మనకు సార్ తోటణం సార్ నేను చేస్తా ఓకే సార్ ఈ ఈరోజు ఎల్గొండ కాలనీ దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది ముందులా వెళ్తున్న ఆటోను వెనక నుంచి కార్ వచ్చి గుద్దేసింది ఆటో అతనికి బాగా సీరియస్ అయినప్పుడు మేము ఇక్కడ వచ్చి నాగర్కర్నూల్ గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చి అడ్మిట్ చేసినాము మధ్యలో పోలీస్ స్టేషన్లో మమ్మల్ని పిలిపిస్తే ఆ కారాతను లోక హాస్ప పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అక్కడ వచ్చి మేము అక్కడికి వెళ్ళినాక ఆ అతను బిజినపల్లి లోకల్ వాళ్ళు తోలుకపోతుంటే మేము వచ్చి సార్ జస్ట్ ఇతన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయండి బ్రీత్ ఎనల్సీ టెస్ట్ చేసి తోలుకోపోండి రేపు మాట్లాడుకుందామని మేము కూడా అంటే కానిస్టేబుల్ ఉండి రిపోర్టర్ ఆయన ఏమంటారు ఆయన ఫస్ట్ ఎఫ్ఐఆర్ రాసే సార్ ఉండి వద్దు అట్లా వద్దు మేము రేపు మాట్లాడుకుంటామని పంపిస్తుంటే మేము అడిగినాం క్యాండిడేట్ ఎందుకు అట్లా వెళ్తున్నారు మీరు అంటే మేము ఎస్ఐతో మాట్లాడినాం ఏఎస్ఐతోని మాట్లాడినాం మేము తోలుకోపోతాం రేపు చూసుకుంటామని వాళ్ళు అంటుంటే మేము ఉండి జస్ట్ ఇట్లా అడినాం మీరు తోలుకోపోండి పర్వాలేదు ఏం ఇబ్బంది లేదు కానీ బ్రీత్ అనల్స్ టెస్ట్ చేసినాక తోలుకపోండి అని చెప్తే దానికి ఆ కానిస్టేబుల్ వచ్చి ఎస్ఐ సార్ని పిలిపిస్తే ఎస్ఐ సార్ వచ్చి మమ్మల్ని బండ బూతులు తిట్టి ఎస్ఐ చెప్తూ చెప్తుంటే కూడా మీరు వినరా అని చెప్పి ఎందుకు వచ్చి రా స్టేషన్లో వచ్చి స్టేషన్లో వచ్చి మా మీద దాడి చేస్తారని చెప్పి మేము అనకముందే మమ్మల్ని వచ్చి యూనిఫామ్ లేకుండానే వచ్చి మమ్మల్ని కొట్టి మమ్మల్ని స్టేషన్ నుంచి పంపించి మా బండి గుంజుకొని మా మీదనే కేసు పెడతా అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి మమ్మల్ని భయపెడుతున్నాడు ఈ విషయం గురించి మేము ఈరోజు ఇక్కడ ఎస్పీ ఎఫ్ ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వచ్చినాము సార్ కూడా వాళ్ళు పిలిపిస్తే సార్ వచ్చింది కూడా నార్మల్గా యూనిఫామ్లో రాకుండా బన్నీల్ మీద లో అండర్వేర్ అండర్వేర్ మీద అండర్వేర్ బిల్ మీద అంత డ్రైవర్ మీద వచ్చి మమ్మల్ని కొట్టి మమ్మల్ని ఆ ఎవరంటే ముందు బండ బూతులు తిట్టిండు బండ బూతులు తిట్టుకుంటూ మమ్మల్ని కొట్టి పంపించేసిండు అక్కడ నుంచి ఇంకోటి మా బండి గుంజుకున్నాడు మమ్మల్ని కేసేస్తా అని చెప్పి మమ్మల్ని భయపెడుతున్నాడు